ఇది ఏపీఆర్సి ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఏపీఆర్సి ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఇరవై టారిఫ్ ఆర్డర్ చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఏపీఈర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ విడుదల చేసిన టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు రూపాయల అరవై మూడు పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్ మరి ఐదు రూపాయల తొంభై పైసలు నాలుగు రూపాయల అరవై మూడు పైసలు కనిపిస్తూ ఉంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకు స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు స్పందించిన నేను మంచోన్న అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడా చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న నేను సంపద సృష్టి గురించి మాట్లాడే కదా చంద్రబాబు నాయుడు గారి హయాంలో సంపద ఏ రకంగా ఎరోడైందో చెప్తా ఉట్టి ఈ రెండు పీపీఏలే చెప్తా సోలార్ అండ్ విండ్ తాను చేసిన ఈ రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ పీపీఏ వల్ల మూడు వేల ఐదు వందల మెగావాట్ల విండ్ పీపీఏల వల్ల ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో కంపేర్ చేస్తే ఊరికి కంపేర్ చేస్తే ఎందుకంటే ఇవన్నీ ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం మీద మోపుతా ఉన్న భారం ఇరవై ఐదేళ్ల పాటు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం మోయాల్సిన భారం ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ఇదే మాదిరిగా చూస్తే ఈ మూడు వేల నాలుగు వందల మెగావాట్లు మూడు వేల ఐదు వందల మెగావాట్లకు సంబంధించిన విండ్ పీపీఏకి సంబంధించి ఆయన చేసుకున్న నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మైనస్ మనం చేసుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది ఇంటూ మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు ఇంటూ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ అంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు అదనపు భారం ఇరవై ఐదేళ్లకు చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఇరవై ఐదేళ్లకు యాభై వేల కోట్ల రూపాయలు ఉట్టి సోలార్ పీపీఏల వల్ల చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న సోలార్ పీపీఏల వల్ల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన అదనపు భారం నేను చాలా అర్థమయ్యే విధంగా అందరికీ చెప్తా ఉన్నా లాజికల్గా చెప్తా ఉన్నా మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే దట్ ఈస్ నథింగ్ బట్ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే మేము ఏడు వేల మెగావాట్లు మేము తీసుకున్నాం కదా విచ్ ఇస్ ట్రాన్స్లేటింగ్ టు సెవెంటీన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ సో మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే ట్రాన్స్లేట్స్ టు నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము తీసుకున్నాం కదా ఆయన తీసుకున్న రేటు ఐదు రూపాయల తొంభై పైసలు యావరేజ్ రేటు కదా సో ఐదు రూపాయల తొంభై పైసలకు సంబంధించి సారీ ఇది విండ్ కాబట్టి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా కట్టాలి కదా ఇంటూ తొమ్మిది వేల మిలియన్ యూనిట్లు కదా అంటే రెండు వేల కోట్ల సంవత్సరానికి కదా ఇరవై ఐదు ఏళ్ళంటే యాభై వేల యాభై వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు అదనంగా కట్టాల్సిందే కదా భారం మోయాల్సిందే కదా కొన్ని సోలారు రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ ఆయన తీసుకున్న కెపాసిటీ ఆయన తీసుకున్న యావరేజ్ రేటు ఐదు రూపాయల తొంభై పైసలు మేము ఒప్పందం చేసుకునేది రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే మూడు రూపాయల నలభై ఒక్క పైసలు ఆయన అదనపుగా ఆయన పీపీఏల వల్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి కదా మూడు రూపాయల నలభై ఒక్క పై నలభై ఒక్క పైసలు ఇంటూ రెండు వేల నాలుగు వందల మెగా వాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు వేల రెండు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మిలియన్ యూనిట్స్ అప్రాక్సిమేట్గా సో మూడు రూపాయల నలభై ఒక్క పై మూడు రూపాయల త్రీ రూపీస్ ఫార్టీ వన్ పైసే ఇంటూ నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు అంటే పదహైదు వందల కోట్ల సంవత్సరానికి ఎక్స్ట్రా బర్డు అర్థమైంది కదా నేను చెప్పేది బాగానే చెప్తున్నా కదా నేను అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను నేను